కృష్ణమోహన్ గారు ఉన్నారు, రంజీ ట్రోఫీ ప్లేయర్ ఆయన. అయితే ఇప్పుడు గతానికి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో క్రికెట్లో ఏ తేడాలు వచ్చాయనేది ఒకసారి కనుగొ సార్, మీరు క్రికెట్ ఆడే సమయానికి ఇప్పటికీ క్రికెట్లో చాలా అభివృద్ధి జరిగింది. ఎలాంటి అభివృద్ధి జరిగింది అంటారు?
అభివృద్ధి జరిగింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో మనము గ్రౌండ్స్ లేకున్నప్పుడు మ్యాటింగ్ మీద ఆడేవాళ్ళము. ఆ తర్వాత టర్ఫ్ వికెట్ వచ్చింది అండ్ క్వాలిటీలో బాల్స్ కానీ అది కానీ అన్ని డెవలప్ అయ్యాయి. కానీ అప్పట్లో కూడా మనం ఏం చేస్తుంటామంటే, ఈవెన్ దో I'm from నేను అనంతపూర్ అయినా first Ranji Trophy player from Anantapur, Andhra కాడింది. అప్పుడు ఇక్కడి నుంచి మేము మెడ్రాస్కి వెళ్తుంటాం లీగ్ ఆడేదానికి. మద్రాస్ లీగ్ ఆడి Saturday Sunday one and half day league ఉండేది. అక్కడ మ్యాచ్ ఆడేసి వస్తుంటాం అనమాట. వచ్చి ఇక్కడ మనకు ఉన్న జూనియర్ నాతో పాటు ఉన్న క్రికెట్ కొలీగ్స్ అందరికీ అక్కడ ఉన్న గేమ్ డెవలప్మెంట్ ఎవ్రీథింగ్ అని మనం ఇక్కడ వాళ్ళకి చెప్తుంటుంది. వాళ్ళు కూడా డెవలప్ అయ్యారు. మన అనంతపూర్ చాలా టాలెంట్ ఉంది చెప్పాలంటే బాయ్స్ లో. అంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి వదిలేస్తే మన బాయ్స్ లోనే ఒరిజినల్ గా చాలా టాలెంట్ ఉంది. దానికి తోడు మంచి సార్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు, ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సో దాన్ని బట్టి మనం ఇప్పుడే కాదు, గతంలో ఫోర్ రంజీ ట్రోఫీ మ్యాచెస్ వరుసగా చేసింది కూడా ఘనకార్యం మనకే వచ్చింది. ఒకప్పుడు ఫోర్ రంజీ ట్రోఫీ మ్యాచ్ కంటిన్యూస్ గా ఆంధ్రాలో మనమే చేసాం. సో అలాంటి అప్పుడు కూడా చాలా మంది శివలాల్ యాదవ్ గారి పీరియడ్ లో అది చాలా బాగా జరిగింది అప్పుడు.
సార్, ఇప్పుడు నా క్వశ్చన్ ఏమంటే, కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే వచ్చేసిందో అప్పటి నుంచి చిన్న చిన్న బిల్డింగ్లలో స్కూళ్ళు పెట్టిన తర్వాత క్రికెట్ కానీ మిగతా స్పోర్ట్స్ కానీ పెద్ద ఇంపార్టెన్స్ లేకుండా పోయింది.
అవును,
ఒక రంజీ ట్రోఫీ ప్లేయర్ గా మీరేమంటారు? అంటే అప్పట్లో ఉన్న మైదానాలు ఇప్పుడు లేవు.
కానీ కార్పొరేట్ అంటే నేననేది అది డిస్టిక్ లెవెల్ వరకు అనంతపూర్ డిస్టిక్ దాన్ని కంపేర్ చేస్తే అది మళ్ళీ కార్పొరేట్ ఇది దాన్ని ఏమంటారు, కార్పొరేట్ ఎన్విరాన్మెంట్ నాకు అర్థం కాదు.
ఎడ్యుకేషన్
కానీ సిటీస్లో అయితే మాత్రము ఎలా ఉందంటే, మేము జనరల్గా if you take Hyderabad, ఒక భవన్స్ క్రికెట్ భవన్స్ డిగ్రీ కాలేజ్ కానీ జూనియర్ కాలేజ్ ఉంది. అక్కడ so many players all Ambati Rayudu, Rohit Rohit Rayudu, so many big cricketers వచ్చారు అక్కడ. అక్కడ ఏమంటే ప్రొఫెషనల్ గా క్రికెటే చెప్తారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కాలేజ్ సపోర్ట్ ఇస్తుంది, అటెండెన్స్ కానీ సబ్జెక్ట్ వైజ్ కానీ చాలా సపోర్ట్ ఇస్తుంది. అలా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ అనంతపూర్ లో కూడా అలా ఉంది. ఇప్పుడు కొన్ని మేమంతా కూడా ఇక్కడ నేను సాయిబాబా స్టూడెంట్, చదువుతూ ఆడాలి అంటే బ్యాలెన్స్ ఇది ఏమంటే అంటే కంప్లీట్లీ
అప్పుడు ఎట్లుండేదంటే సాయిబాబా కాలేజ్, జూనియర్ కాలేజ్, ఈ కాలేజీలో చదివిన వాళ్ళు క్రికెట్ పట్ల ఆసక్తి ఉండేది.
ఆడేవాళ్ళు ఆ ఆసక్తి వల్ల అంటే అట్ the same time చదువు కూడా బ్యాలెన్స్ చేస్తుంటాం అంట. అదొకటి. బై the way ఇంకొక ఛాన్స్ ఏమంటే మీరు అడగలేదు, నేను చెప్తున్నా. నేను ఎంఎస్ వచ్చేసి ఒకే టైంలో డెబ్యూ చేశాము. నేను రంజీ ట్రోఫీలో ఫస్ట్ బాల్ వికెట్ తీశాను, ఆయన ఫస్ట్ మ్యాచ్ ఫిఫ్టీ కొట్టాడు అనమాట. అట్లా పదేళ్ళు కలిసి ఆడాము నేను ఎంఎస్ కుమార్ మన గేమ్ డెవలప్మెంట్. సో అదొకటి.
సార్, ఇప్పుడు యువ క్రీడాకారులకు మీరు ఏ సందేశం ఇస్తారు?
యువ క్రీడాకారులు ఏమంటారంటే వాళ్ళు అంటే క్రికెట్ అనేది మెయిన్ ఒక వెయిటింగ్ గేమ్.
వెయిటింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళ ఫ్యూచర్ లో చాలా సక్సెస్ అవుతారు. అంటే ఈ రోజు మ్యాచ్, ఈ రోజు ఆడాం కదా, ఈ రోజు స్కోర్ కొట్టామే, మనకు దొరకలేదే ఈ అంటే కష్టం. అలాంటి అంటే వన్ డే మ్యాచెస్ లోను టీ ట్వంటీలో వచ్చేసి సెకండ్ ఛాన్స్ ఉండదు. ఒక టెస్ట్ మ్యాచ్ లో అంటే ఫోర్ డే మ్యాచెస్ అన్ని కూడా ఆల్వేస్ లైఫ్ లో ఎలా సెకండ్ ఛాన్స్ ఉంటుందో క్రికెట్ లో కూడా అలా సెకండ్ ఛాన్స్ ఉంటుంది. ఆ సెకండ్ ఛాన్స్ అనేది యూజ్ చేసుకోవాలి. చేసుకుంటే మాత్రం డెఫినెట్ గా వస్తారు. అప్పటికప్పుడు డిసప్పాయింట్ అయిపోతే క్రికెట్ లో ఏం చేయలేము. వెయిట్ చేయాలి. Waiting process, cricket is a waiting process. You have to wait and success, that is more important for an individual. అదనమాట.
Thank you.
Thanks అండి.
ఓపిక్గా తన టాలెంట్ని నిరూపించేంత వరకు ఉండి టాలెంట్ని నిరూపించుకొని ఎదగాలని కృష్ణమోహన్ గారు మనతో పాటు ఆయన అభిప్రాయాలు పంచుకున్నారు. ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్, రఘు.